హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు పుంగనూరు సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే punganur cow market అయినా సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు చెప్పినారు?
ఇది 1.40 చెప్తాను.
1.40. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
రోజుకి 32 లీటర్లు వచ్చింది.
32 లీటర్లు దినంకి. నా పొల్లు ఏం నేసిందా?
6 ఊళ్ళు.
6 పుల్లు.
2
రెండో ఈత. 6 పుల్లు అంట. 32 లీటర్లు అయితే పిండింది నేచి చెప్తున్నారు. ఆవైతే బాగుంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. పొద్దుగా అయితే ఇంకా దించాలి, లూజే ఉంది, ఇంకా దించుతుంది. ఇంకా కొన్ని దినాలు అయితే పోవాలి నీకు. ఈ కట్టు అయితే బాగా పడింది. ఆవు అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. రేట్ చెప్తాను ఇది
60 చెప్తానన్న.
65. నా పాలు ఎన్ని పిండొచ్చు?
6-6 పిండుతుంది నా పాలు.
6-6.
2 దినాలు అవుతుంది నేను.
2 దినాలు అయింది.
లేకాడండి.
ఆదూడా చూడండి, 65,000 చెప్తున్నారు. పాలు అయితే 6-6 లీటర్లు అయితే పిండుతా ఉందంట. ఆను వల్ల తెచ్చినది. 2 దినాలు అయింది టీని కూడా. దూడ కూడా ఇక్కడే ఉంది చూడండి, చూపిస్తాను. దూడ అయితే ఆ దూడేనంట. 2 దినాలు అయింది అని చెప్తున్నారు ఈయన. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆను వల్ల తెచ్చిండేది.
ఇది 75,000 చెప్తాను.
75,000. నా పాలు 8 లీటర్లు.
8 లీటర్లు వస్తుంది పూట.
పొల్లు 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 6 పళ్ళు దుబ్బింది.
8 పూలు 6 పూలు దుబ్బింది.
చూడండి, 75,000 చెప్తున్నారు. పాలు అయితే 8 లీటర్లు ఉన్నాయి చెప్తున్నారు. 6 పళ్ళు దుబ్బిందంటే ఇప్పుడు ఇది. పాలు అయితే 8 లీటర్ల వరకు అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. కొద్దిగా అయితే ఇంకా దించుతా ఉంది.
లేదనా?
ఇది
ఇది 1,05,000 చెప్తాను.
1,05,000. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
ఇది పాలు 10-10 లీటర్లు వచ్చింది, 4 పళ్ళతో.
4 పళ్ళు 10-10 లీటర్లు పిండింది. చూడండి, యావైతే 1,05,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే 10 లీటర్లు అయితే పిండిందంట. 4 పళ్ళునైతే చెప్తున్నారు. కొద్దిగా అయితే ఒకసారి చూడండి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏదైతే ఫైనల్ రేట్ కాదు.
చూడండి, ఆవు అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. పొద్దుగా ఒకసారి చూడండి.
ఇది 74 చెప్తాను.
ఇది 74,
ఇది 76, అది 82.
76, 82. నా పొల్లు
అన్నీ ఆరు పుల్లే.
6 పొల్లే. నా పాలు అని చెప్తారు?
యావరేజ్ అన్నీ వచ్చి 9 9 9 ఉంటాయి.
9 9.
వెనకాల
మూడు ఆవులు అయితే యావరేజ్గా 9-9 లీటర్లు అయితే పిండుతుంది అనేది చెప్తున్నారు. ఆను వాళ్ళు అయితే తెచ్చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఈ మూడు ఆవులు అయితే రెండో ఈతలేనంట. చూడండి, పొదులు అయితే ఆవును బట్టి అయితే రేటు ఉంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆవులు అయితే బాగున్నాయి. చూడండి, పొద్దుగైతే భారీగా అయితే దించింది. ఏం రేట్లు చెప్పినారు?
అది 1.15 చెప్తాను, ఇది 85 చెప్తాను.
అది 1.15, ఇది 85.
ఇది 85.
నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
12 13 వచ్చింది టైం.
అది ఇది 12, అది 13 లీటర్లు.
ఇది 12, అది 13.
నా పొల్లు
పొల్లు ఇది కాడ, అది అరగడ.
అది అరకడ. చూడండి, ఆవులు అయితే బాగున్నాయి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. కొద్దిగా అయితే చూడండి, బాగా అయితే దించింది ఇది. ఇదైతే ఇంకా కొద్దిగా దించాలి. ఆను వాళ్ళు తెచ్చిండేది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇదైతే కడంట, ఇదైతే అరకడ అని అయితే చెప్తున్నారు. సరిపోట్లేదు చూడండి. ఈ ఆవు అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. మంచి మంచి ఆవులంతా పుంగనూరు సంతకైతే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంది. ఇక్కడైతే ఎవరి వెడ్నెస్డే అయితే సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే punganur cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఆను వాళ్ళే తెచ్చిండేది. మీరు తీసుకునిందా? నా ఏం రేట్ అయ్యా?
45,
45. నా పాలు ఏం చెప్పినారు వాళ్ళు?
6,
6 లీటర్లు. ఈ ఐదు కుర్దూడా? ఇది ఐదుడా.
5,
నా ఎన్నో అవుతుంది ఇది?
4.
4 అవుతా. చూడండి, అన్న వాళ్ళు అయితే తీసుకునేదంట. ఈ అన్న వాళ్ళు తీసుకునేది దూడ అయితే ప్యాయి దూడ, ఆవు దూడ రెండు అయితే కలిపి తీసుకున్నారు. పాలు అయితే 6 లీటర్లను అయితే చెప్పినారంట. 4 ఈత.
చూడండి, పొద్దుగా అయితే దించింది. దూడైతే పాలు తాగుతాం చూడండి. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు 9 లీటర్లు ఉంది.
9 లీటర్లు. నా పొల్లు
జెర్సీ క్రాస్ 6 పళ్ళతో ఉంది.
జెర్సీ క్రాస్ 6 పొల్లు. 95,000. చూడండి, 95,000 అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్ అని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. సార్ పొద్దుగా అయితే చూడండి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు. ఏం రేట్ చెప్తున్నారన్నా?
నా 85 చెప్తాను.
85. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు ఇప్పుడు 11, 12 వస్తుంది.
చూడండి, 85,000 అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. ఆన్ వల్ల అయితే చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చూడండి, ఆ ఫేస్ కట్ అయితే ఎలా ఉంది చూడండి. ఈ ఆవు అయితే 65,000 అయితే చెప్తున్నారు. 10 లీటర్ల వరకు అయితే పిండుతుంది అని చెప్తున్నారు. పొద్దుగైతే బాగా అయితే దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
1.30 చెప్తాను.
1.30, 6 పొల్లు.
6 పళ్ళు,
నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
30 లీటర్లు వస్తుంది.
30 లీటర్లు. చూడండి, అన్న వాళ్ళు అయితే 1,30,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే బాగా కొడుతుంది అని చెప్తున్నారు. సార్ పొద్దుగా అయితే చూడండి. ఇంకా ఎన్నాళ్ళు పోలు ఈయనకి? ఇంకా ఎన్నాళ్ళు పోలు? 15 దినాలు. చూడండి, ఈయనకైతే ఇంకా 15 దినాలు పోవాలని అయితే చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళు అయితే చిన్నది. పుంగనూరు సంత అయితే ఒకసారి పైనుంచి వీయింగ్ చూడండి. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే punganur cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. చాలా ఆవులు అయితే వచ్చినాయి చూడండి. ఈ పక్క అంతా కూడా ఆవులు అయితే ఉన్నాయి. ఈ ఆవులు అయితే తీసి కట్టేసి పెట్టిన ఆవులు. ఇక్కడ ఎద్దులు, ఆవులు, దూళ్ళు, ఎనుములు, పుంగనూరు ఆవులు కూడా చిక్కుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.